JimCorbette nationalparkలో జంగిల్ సఫారీకి వెళ్తూ ఉన్నాము. మా గైడ్ విశాల్ MCA చదువుతున్నాడు. ఇక్కడ ముందుగా నేను మా గైడ్ని మీకు పరిచయం చేస్తాను. విశాల్ MCA చదువుతున్నాడు. వీకెండ్స్లో గైడ్గా పనిచేస్తూ ఉంటాడంట. సాటర్డే సండే కాలేజ్కి హాలిడే కాబట్టి ఇలాగా గైడ్గా, అంటే చూసారా ఎక్స్ట్రా ఇన్కమ్, తను చదువుకుంటూ కూడా ఇలాగా డబ్బులు సంపాదించుకుంటున్నాడు తన ఖర్చులకి. విశాల్ రావడంతోనే మాకు ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను మాకు దీని గురించి చెప్పారు. 1936లో బ్రిటిషర్స్ ఈ JimCorbette nationalparkని ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. 1936 నుంచి ఇప్పటి వరకు చూడొచ్చు, 100 ఇయర్స్ వరకు అవుతోంది అనమాట, కాబోతోంది ఈ పార్క్ ఎస్టాబ్లిష్ చేసి. ఇది ఏషియాలోనే ఫస్ట్ నేషనల్ పార్క్. మొత్తం మన దేశంలో 106 నేషనల్ పార్క్స్ ఉంటే అన్నిట్లో కంటే కూడా ఇది పెద్దది. పైగా ఇందులోనే ఎక్కువగా టైగర్స్ ఉన్నాయి. మొత్తం 260 వరకు పెద్ద పెద్ద టైగర్స్ ఇందులో ఉన్నాయంట. పిల్లల్ని కాకుండా పెద్ద వాటిని కౌంట్ చేశారు. అలాగే ఇక్కడ పెద్ద పెద్ద ఏనుగులు ఉన్నాయి, తర్వాత చీతాలు ఉన్నాయి, ఇంకా రకరకాలైన లెపర్డ్స్ ఉన్నాయి.
Leopards,
ఇంకేమున్నాయి ఆ పిల్లలు ఏం విన్నావు?
cobra, king cobra, 12 feet, 18 ఫీట్వి.
cobra, king cobra. ఇంకా ఇప్పటిదాకా విశాల భయ్యా చెప్పారు కదా మీకు.
బర్డ్స్, మైగ్రేటెడ్ బర్డ్స్ చాలా ఉన్నాయి.
ఓకే,
ఎలిఫెంట్స్ ఏంటి నేపాల్ వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి.
ఎస్ ఎస్, మా పిల్లలు చాలా బాగా విన్నారు విశాల ఏం చెప్పారో అది అంతా కూడా. రెప్టైల్స్ కూడా ఉంటాయంట, కింగ్ కోబ్రాస్ లాంటివి పెద్ద పెద్దవి కూడా ఉంటా ఉంటాయి, చాలా ఉంటాయి. ఇక్కడికి బర్డ్స్ కూడా చాలా మైగ్రేట్ అవుతూ ఉంటాయి, వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి అని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ సౌండ్స్ని బట్టి ఇక్కడ ఎక్కడ ఏ బర్డ్ ఉందో ఏ యానిమల్ ఉందో అనేది కూడా వీళ్ళు ఎలాగో ఎక్స్పీరియన్స్ కాబట్టి వీళ్ళు చెప్తారు. ఇప్పుడు మనం ముందు 3 గేట్స్ని దాటాల్సి ఉంటుంది. ఇప్పుడు పావల్గఢ్ గేట్ దాటి వచ్చాము. కొంచెం త్వరలో ఇంకో గేటు ఇంకో గేటు వస్తాయన్నమాట. మొత్తం జిమ్ కార్బెట్లో మొత్తం 7 జోన్స్ ఉంటాయి. ఇప్పుడు మేమున్నది సీతాబని జోన్. అంటే అన్ని జోన్స్ తిరగడం అనేది మనకి సాధ్యం కాదు కాబట్టి ఒక్కోసారికి ఒక్కొక్క చోటికి ఒక్కొక్క జోన్ని ఎవరైనా బుక్ చేసుకుంటారు. అయితే ఎక్కువగా దికాలా జోన్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, అక్కడ ఎక్కువగా వైల్డ్ యానిమల్స్ ఉంటూ ఉంటాయి. కాకపోతే దాన్ని ముందుగానే మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుందంట, 45 డేస్ ముందుగానే. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎక్కడ చూసినా కానీ టేకు చెట్లు కనిపిస్తున్నాయి, అన్నీ ఎండిపోయి కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇవి ఎండిపోయినాయి. వీటన్నిటిని కూడా గవర్నమెంటే వీటిని ప్లాంటేషన్ చేసింది, ఎందుకంటే రెవెన్యూ కోసం అని చెప్పేసి వీటిని ప్లాంటేషన్ చేసిందని చెప్తున్నారు. అదిగోండి రెండో గేట్ రాబోతుంది, అక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంది. ఇప్పుడు మన పావల్గఢ్ గేట్ దాటేసి ఏ గేట్ కా నామ్ క్యా హై?
పావల్గఢ్.
ఏ దూసరా వాలా?
दूसरा टेढ़ा गेट।
టేడా గేట్. కౌన్ సా విలేజ్?
ये క్యారీ
క్యారీ విలేజ్. ఇక్కడ ఒక విలేజ్ కూడా ఉంది. అవును, మేము ఇప్పుడు వస్తూ వస్తూ కూడా పావల్గఢ్ అనే విలేజ్ చూసాము. ఆ విలేజ్ భలే ఉంది అసలు, ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టున్నారో. అంటే ఇక్కడ అసలు ఒక విలేజ్ లో ఇంత పెద్ద బిల్డింగ్స్ ఎలా కట్టారు అంటే ఇక్కడ ఇన్కమ్ రేంజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందంట. పైగా వీళ్ళ పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి బాగా సంపాదిస్తున్నారు. అంటే 2-3 అంతస్తుల బిల్డింగ్స్ కట్టారు. అంటే ఒక ఫారెస్ట్ లో ఒక మారుమూల ప్రాంతంలో ఇలాంటి బిల్డింగ్స్ కట్టడం అనేది సాధ్యం కాదు కదా. ఇదిగోండి ఇది విలేజ్. ఇక్కడ నుంచి ఇంకా మనం లోపలికి వెళ్తున్నాము. ఇంతవరకు మాకు యానిమల్స్ అయితే ఏమీ కనిపించలేదు.
హోమ్ స్టేస్ కూడా వచ్చేలా ఉంటాయి.
ఏంటి? ఎస్, హోమ్ స్టేస్ కూడా అనమాట. ఇక్కడికి చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు కాబట్టి హోమ్ స్టేస్కి రెంట్కి ఇవ్వడానికి కూడా ఇక్కడ బిల్డింగ్స్ని వీళ్ళు కడుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా మామిడికాయ చెట్లు మాత్రం బాగా కనిపిస్తున్నాయి, మీరు గమనించవచ్చు.
పనసకాయలు కూడా.
పనసకాయలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ రెండు సీజన్ కాబట్టి చెట్లకు చూసినా పెద్ద పెద్ద కాయలు కనిపిస్తున్నాయి.
ఓ చెట్టు నేను
అసలు రూట్ కూడా భలే ఉందన్నమాట. మా అత్తగారిది కూడా ఫారెస్ట్ ఏరియానే, వాళ్ళది కూడా మేము తాడ్వాయి రిజర్వ్ ఫారెస్ట్లో ఎప్పుడు మేము తిరుగుతూనే ఉంటాం. బట్ ఈ JimCorbette అనేది కొంత డిఫరెంట్గా ఉంది. చూసారా, ఆవులు గేదెలు లాంటివి కూడా ఉన్నాయి. ఇది విలేజ్ కదా, ఒక చిన్న విలేజ్. ఈ విలేజ్లో ఎక్కడ చూసినా కానీ ఇంకా పెద్ద పెద్ద చెట్లే కనిపిస్తున్నాయి. ఎందుకంటే అడవిలో ఉన్న ఇది కాబట్టి, అడవిలో ఉన్న విలేజ్ కాబట్టి ఇది. కానీ ఇక్కడ అంతా తిరుగుతుంటే నాకు మా అత్తగారి ఊరు, ఆ ఫారెస్ట్ అవే గుర్తొస్తా ఉన్నాయి. ఆ రోడ్లు, ఆ ట్రీస్, ఇవేవి చూసినా కూడా. చూద్దాం, ఇంతవరకు అయితే ఏ యానిమల్స్ కనిపించలేదు. ముందుకు వెళ్ళాక ఏమైనా ఉంటాయేమో చూద్దాము.